నమస్తే, నేను మీ రాణి. ఈరోజు ఎన్నో సంవత్సరాల నుండి ఇదే పని మీద, చేనేత మీద బ్రతుకుతూ ఇదే పని చేస్తున్న ఒక తాతగారిని, మరి ఆయన జీవన విధానం ఏందో మనం తెలుసుకుందాం. తాత నమస్తే,
నమస్తే మేడం.
మీ పేరు?
ఆడకు బిక్షపతి.
ఇది ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు మీరు పని?
పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి యాభై తొమ్మిది నుంచి ఈ పనిలో నిమగ్నమైన. మా నాన్న నేర్పిండు, మా తాతలు నేర్చుకున్నారు. వాళ్ళతో ఇదే వృత్తిలో కొనసాగుతాను.
ఓకే, మరి ఇప్పుడు ఈ పనిని మీరు ఎవరికైనా నేర్పారా మీ వంశస్థులకు?
నేర్పితే ఈ పనిలో ఆదాయం లేక ఎవరు నేర్చుకుంటలేరు ఎక్కువ.
ఆదాయం ఓకే, ఆదాయం లేక అంటే ఇప్పుడు ఇంత కష్టపడుతున్నారు కదా తాత, ఈ దారాలను ఇట్లా సెట్ చేసుకొని ఒక ఇదేంటిది ఇది ఇప్పుడు ఇదేం తయారు చేస్తున్నారు?
బెడ్షీట్ బెడ్షీట్ బెడ్షీట్
బెడ్షీట్. ఈ బెడ్షీట్ ఇప్పుడు అంటే ఈ ఇంత కష్టం మీరు చేస్తున్నారు కదా, మీకు ఎంత ఇస్తారు మరి ఇంత?
ఒక్క బెడ్షీట్ నేర్పితే యాభై రూపాయలు ఇస్తారు. బీసీ హాస్టల్, ఏసీ హాస్టల్ పిల్లలకు సప్లై గవర్నమెంట్ నాకు జీవనోపాధి కల్పించిన స్కీమ్ ఇది. చేనేత వృత్తిలో బతుకు తెరువు కల్పిస్తే ఐదు ఆరు గుడ్డలు నేస్తాం. ఐదు ఆరు గుడ్డలు మూడు వందలు జీవనం. ఆ మూడు వందలకు మా ఇప్పటి పిల్లలకు మూడు వందలు ఎటు సరిపోతాయి? బయటికి పోతే ఏడు ఎనిమిది వందలకు ఉప్పరి పని చేస్తే వస్తున్నాయి.
అంతే.
మా చేతగానే కానీ పోలేక దీన్ని పట్టుకుని ఎడతాను. మాకు
ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి తాత మరి?
ఎనభై ఐదు
ఎనభై ఐదు సంవత్సరాలు. అంటే ఈ పని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
అలా యాభై తొమ్మిది నుంచి మొదటి నుంచి మా తాత ముత్తాత నుంచి ఇదే పని మా నాయన ఇదే నేర్చుకుంది, నేను కూడా దీన్ని. కానీ మా కొడుకులు నేర్చుకున్నా కానీ వాళ్ళకి దీంట్లో జీవనోపాధి లేదని ఇది వేరే పనులు వాళ్ళు కొనసాగిస్తారు.
ఇప్పుడు ఇదంతా తయారు చేసారు కదా, ఇదంతా ఇది ఇదెవరు ఎక్కడ సెట్ చేసుకుంటారు ఇది మరి?
బెటర్ అలా మాకు సొసైటీ ఉంటుంది, చేనేత సహకార సంఘం సొసైటీ ద్వారా ఏడీ ఆఫీసులు వాళ్ళు మాకు సప్లై చేస్తారు. ఇది గవర్నమెంట్ హాస్టల్ పిల్లలకు, బీసీ హాస్టల్, ఏసీ హాస్టల్ పిల్లలకు ఈ మేము నేసిన గుడ్డలు వాళ్ళకి సప్లై చేస్తారు. మా వేజెస్ మాకు ఇస్తారు.
అమ్మున్నదా మరి?
అమ్మ పోయి ఇప్పుడు ఏడు సంవత్సరాలు అవుతుంది.
లవ్వా లేకుంటే మీది
మ్యారేజ్ యాభై తొమ్మిదిలో పెళ్ళి అయినట్టుంది.
పెళ్ళి ఎప్పుడైంది? ఇది యాభై తొమ్మిదిలా?
యాభై తొమ్మిది అరవై ఏళ్ళ అమ్మాయి పెద్ద కొడుకు పుట్టిండు. అరవై ఏడు నుంచి డెబ్బై ఏడు వరకు మా చిన్న బిడ్డ పుట్టింది. ముగ్గురు బిడ్డలు, ముగ్గురు కొడుకులు.
మీకా?
ఈ వృత్తిని కొనసాగుకుంటూ వాళ్ళని చదువుకుంటూ బతుకు తెరువు నేల చూసుకున్నా.
సరే తాత, మరి అప్పుడు ఆ వృత్తి ఆ వృత్తిని చేసుకుంటూ వాళ్ళ పిల్లలను సాదుకుంటూ వచ్చినావు కదా, నువ్వు మళ్ళీ ఎందుకు ఈ పని చేయాలి? ఇప్పుడు నీకు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు పెడతారు కదా అన్నము.
వాళ్ళు పెడతారు అనేది కాదు, ఖాళీ కూర్చున్నా నాకు కాళ్ళు రెక్కలు గుంజుకపోతా అంటే చేత కాదు బతికైంది. పని చేస్తే రెక్కలు సాప్ అవుతాయి, వ్యాయామం చేసినట్టు ఉంటుంది, పది రూపాయలు సంపాదించుకున్నట్టు ఉంటుంది. అందుకే కష్టపడతాను.
కొంచెం తిని ఇక్కడ కూర్చో అంటే కూర్చో బుద్ధి అవుతలేదు నీకు.
కూర్చో కూర్చుంటే కాళ్ళు గుంజుతా ఉంటాయి, పని చేస్తే కాళ్ళు గుంజాయి.
అవునా?
సైకిల్ తప్పితే నడవలేను కానీ సైకిల్ ఎంత దూరైనా పోతా.
అవునా?
ఇప్పుడు ఇప్పటికీ సైకిల్ తొక్కుతావా?
ఇప్పటికి సైకిల్ తొక్కుతా.
ఆహా. ఇప్పుడు నీకు కళ్ళ ఆపరేషన్ చేయించుకున్నా?
వరంగల్ నర్స చేసుకో చేసుకోవాలి.
చెవులు మంచిగా వినపడతాయి కదా ఎనభై ఐదు సంవత్సరం.
చెవిని పడతాయి, పళ్ళు కూడా ఉన్నాయి, బొక్కలు కూడా కొరుకుతా.
పండ్లు బొక్కలు కొరుకుతావా? మూలిగా బొక్కు ఉంటుంది చూడు, అది కొరుకుతావా?
అవి కూడా ములుగు కొరికి ములుగు తీసుకొని తింటా.
ఆహా. అంటే ఇప్పుడు నెలకి ఎంత సంపాదిస్తావు తాత నువ్వు మరి?
నెలకు ఆరు వేలు
నెలకు ఆరు వేలు. వాళ్ళే వచ్చి తీసుకోపోతారా, నువ్వే నువ్వే తీసుకోపోతావా?
నేను వాళ్ళేసి తీసుకుపోతాను.
వాళ్ళ
లేదా వాళ్ళే ఫోన్ చేస్తే అయిపోయింది, అది ఖాళీ అయింది, గుడ్డలు తయారైనాయి అంటే వాళ్ళు అట్లా తీసుకొస్తారు, మళ్ళీ ఇంకో బియ్యం పడతారు.
దారాలు ఇస్తారా లేకుంటే ఏమి ఇస్తారు?
అవేం కాదు,
ఆహా, ఇలాంటి దారాలు ఇస్తారు నీకు.
దారం ఇచ్చి ఆ కండలు చుట్టుకుండు.
ఆహా, కండలంటే ఇవా?
ఇవి అవి కండలు
ఇవి కండలంటే ఇవి. అంటే ఈ దారాన్ని ఇంత పెద్ద దాన్ని ఇట్లా చుట్టుకోవాలి.
ఇట్లా చుట్టుకు చుట్టుకోవాలి, చుట్టుకొని ఇట్లా పెట్టుకొని వేయాలి.
ఆహా. ఓకే తాత, మరి ఇదేంటి తాత
చుట్టనా అది రాట్నం చుడతారు
చుట్టేది?
అట్లా తయారు చేసేది బిండ.
ఆహా, బెండకు తయారు చేస్తావా?
అది బిండ ఇటు పెట్టాలి. నా వైఫ్ ఉంటే అవే చుట్టూ, నా వైఫ్ లేక నేనే చుట్టుకుంటాను.
ఇది తయారు చేయాలి.
నా వైఫ్ పోయినా కానీ నా వైఫ్ ఉంటే అవే చుట్టు పెట్టేది.
వైఫ్ అంటే ఏంటి తాత?
పెళ్ళాం
ఆ రోజులలో మరి పెళ్ళాం భార్య అనేది, మరి ఈ రోజులలో ఇంగ్లీష్ వచ్చింది కాబట్టి వైఫ్ అంటావా?
ఇప్పుడు ఇప్పుడు మీ ఆట ఉంటుంది అంట అంటే నేర్చుకున్నా, అది వరకు మాకు ఇవి ఎక్కడిది.
ఎవరన్నా చెప్తారా నీకు? అంతేనా?
మీ ఆట ఉంటుంది ఇప్పుడు అంత భాషలు మారుతానే కదా. I love you అంటాను, పిల్లలు మ్యారేజ్ అంటాను అంటాను. నాకు ఇట్లా చుట్టుకోవాలి.
అట్లా చుట్టుకోవాలి. అబ్బా భలే ఉన్న తాత పని అది.
ఏందనుకుంటాను, ఎంత కష్టపడితే ఆ గుడ్డ తయారైంది.
అవును.
ఇట్లా పెట్టి ఆ పొంగు ఇట్లా గుంజుకోవాలి, ఇట్లా పెట్టాలి. ఇళ్ళకి దారం చక్కగా రావాలంటే పురుషులకి ఇట్లా వస్తేనే దారం అయిపోయేదాకా వస్తుంది.
నీకు అంటేనే వస్తుందా?
ఇట్లా గుంజుకోవాలి, ఇట్లా పెట్టి గుంజుకోవాలి.
చెయ్యి. భలే ఉంది ఇట్లా, భలే పోతుంది cross cross lines.
Left right left right left right.
దారం దారం రోజుకి ఎంత తాత? ఐదు ఆరు వేస్తావా? ఈ పెద్ద చెద్దర్లన్నీ ఐదు ఆరు వేస్తావు. అంటే ఇప్పుడు ఈ దారాలు ఉన్నాయి చూడండి, చూడు తాత, ఇవి ఎట్లా సెట్ చేస్తావు మరి నువ్వు? మొత్తం పొడుగు దారాలు ఒకటేసారి సెట్ చేసుకుంటావా?
ఒకసారి సెట్ చేసుకుంటా, ఒకసారి నూట యాభై గుడ్డలకు ఒకసారి సెట్ చేసుకుంటా.
ఒకటేసారి సెట్ చేసుకుంటావా?
అయిపోయినాక మళ్ళీ అతుక్కోవాలి.
మళ్ళీ అవి అతుక్కోవాలి.
ఆడ అతుక్కు అతుకు ఒక్కొక్క దానికి జాయిన్ చేయాలి.
అంటే ఇప్పుడు ఈ ఈ డిజైన్ నువ్వే సెట్ చేసుకుంటావా, వాళ్ళు ఇస్తారా?
అక్కడ బియ్యం బియ్యం అక్కడ తయారయ్యేది, ఇక్కడ బియ్యం కదా, ఆ బియ్యం దాన్ని బట్టి ఒక్కొక్కటి వర్షం పడి ఒక్కొక్క పువ్వు తర్వాత పువ్వు సెట్ అవుతుంది.
ఈ పోగు తర్వాత పోగు వాళ్ళే సెట్ చేసి ఇస్తారా?
సెట్ చేసి ఇస్తారు.
ఏడున్నాయి తాత?
అంతేనా? అలాగా.
ఆహా, భీమ ఇదా? భీమ్ అంటే ఇదా తాత?
అది అది.
ఆహా, ఇట్లా సెట్ చేసి వాళ్ళేం చేసి ఇస్తారు నీకు. ఆహా, ఇట్లా ఇస్తే నువ్వు ఇట్లా వేసేస్తావు ఇక.
మళ్ళీ అవి అది మొత్తం ఖాళీ అయినాక మళ్ళీ జాయింట్ చేసుకోవాలి.
ఆహా. ఇప్పుడు ఒక్క భీము ఎన్ని చేతలు తయారవుతాయి తాత?
బద్దె తీసుకురా, దాని ఉన్నది, దానిది ఉన్నది అది, దాని కింద లేదా ఇది పైన కంటే అది అంతే.
ఏది గిదా?
ఇది ఈ బియ్యం ఇవి ఇవి అన్నీ జాయింట్ చేసి మళ్ళీ బియ్యం అయిపోయినాక ఇట్లా జాయింట్ చేసుకుని గుంజుకొని మళ్ళీ వేయాలి. అట్లా
ఇవన్నీ మళ్ళీ నువ్వు ఆడ జాయింట్ చేసుకోవాలా?
చేయాలి. అది కథం అయిపోయినాక మళ్ళీ కొత్త బియ్యం వచ్చినప్పుడు ఇట్లా చేయాలి.
ఆ.
ఇట్లా అతుక్కోవాలి. ఇవన్నీ అతుకులేవు,
ఆ.
ఇవన్నీ ఒక్కొక్కప్పుడు అతుకు అతుకు పెట్టి గుంజుకొని మళ్ళీ వేసుకుంటాం.
ఉమ్. ఉమ్.
కష్టంతో కోరుకున్న పని వాళ్ళు ఎంత చేపలు పడ్డారు బాగా.
తాత, ఇప్పుడు ఆ భీముకు ఇది ఇట్లా నువ్వే సెట్ చేసుకోవాలా?
ఇక్కడ జాయిన్ ఇక్కడికి దాకానే వేయాలి. ఇక్కడ దాకా వేసినాక మళ్ళీ ఆ బియ్యం కొత్త బియ్యం వస్తుంది కదా, బియ్యం వచ్చినాక కొత్త చేసుకొని ఇటు గుంజుకోవాలి.
ఆ. చూడ తాత, చాలా పొడిగే ఉన్నది. మళ్ళీ
తొంభై లక్షలు అవుతుంది.
ఇరవై ఇరవై కట్టలు కట్టి పంపిస్తావు ఇక.
అన్నీ ఒక్కసారే పోతాయి, వాళ్ళే వస్తారు కొంటారు, అవి వేసేసి ఇస్తారు.
ఆ. ఆ.
ఇది ఒక్కటి అయితే యాభై రూపాయలు ఒక పీసు.
ఇది ఒక్కటేస్తే యాభై రూపాయలు.
జీవన ఉపాధి కట్టుకుంటారు. అవతల పోతే ఏం శాతం అయితే ఏం చెప్తారు? ఇంకొకటి గిఫ్ట్ చేయాలి, కలర్ వస్తుంది నీకు. ఇంత దూరం వచ్చినందుకు గిఫ్ట్ ఒకటి ఇవ్వాలి. గిఫ్ట్ అది మాత్రం ఎవరు
నువ్వు గిఫ్ట్ ఇస్తావు నిజమే, కానీ ఇప్పుడు వాళ్ళు వాళ్ళ లెక్క పెట్టి లెక్క ఇవ్వద్దా?
నా లెక్కలో నేను పైసలు ఖాళీ చేసుకుంటాను, కానీ నా లెక్కలో పైసలు ఖాళీ చేసుకుంటాను. నీకు ఇచ్చేది నాకే గురించి నీకెందుకు? నీకు గిఫ్ట్ ఇవ్వాలని ఎంత దూరం చేసి నన్ను ఎంత చేస్తున్నప్పుడు ఫేమస్ ఇవ్వాలా లేదా? ఏమంటే నా కోరిక మేరకు నీకన్నా ఇది ఉన్నంత చెప్పి నన్ను యాద్ చేసుకుంటా, అంతేనా?
ఇంకొకటి
మర్చిపోకుండా
మర్చిపోరు. Thank you, ధన్యవాదాలు నాకు ఇచ్చినందుకు, నీ నీ చేత చేసి నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
పోతుంది మంచిగా పెట్టు. ఇంత దూరం వచ్చి మా చేనేత కార్మికుల భవిష్యత్తును తెలుసుకునేందుకు ఇంత శ్రమ పడ్డందుకు నేను గిఫ్ట్గా నీకు కానుకగా ఇస్తున్నా. అదే నా పని.